నెలంతా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి నిజ జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకుని అందరూ ఆచరించాలని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి యోగా చేరాలని సంకల్పించారు. ఇందులో భాగంగా శారీరక ఆరోగ్యానికి మానసిక ఆరోగ్యానికి మన ఋషులు అందించిన యోగ విద్య అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాంటి యోగాని మన దినచర్యలో జీవితంలో ఒక భాగంగా అందరం చేసుకుంటే బాగుంటుంది. అలాంటి యోగాలో భాగంగా ఈరోజు ముఖ్యంగా గోముఖాసనం యొక్క గొప్పతనం తెలుసుకోబోతున్నాం. అంటే గోముఖంగా మనం కూర్చుని కింద కూర్చోలేని వారు స్టూల్ మీద కానీ బల్ల మీద కానీ నడుము లైన్గా పెట్టుకు కూర్చుని ఈ గోముఖాసనం చేయటం వల్ల జబ్బలకి మంచి షేప్ రావటానికి, గూడు ఫ్లెక్సిబిలిటీ పెరగటానికి, భవిష్యత్తులో ఫ్రోజన్ షోల్డర్ అనే సమస్య మీకు రాకుండా ఉండటానికి, భుజాలు మంచి అందంగా తయారవటానికి, అక్కడ ఉండే ఎక్సెస్ ఫ్యాట్ని తగ్గించుకోవటానికి, లూజ్ అయిన జబ్బల భాగాన్ని భుజాల భాగాల్ని మంచిగా ఫ్యాట్ తగ్గి స్లిమ్గా చేసుకోవటానికి ఈ గోముఖాసనం ఉపయోగపడుతుంది. అలాంటి గోముఖాసనాన్ని మీరింట్లో ఎలా చేసుకోవచ్చు ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు గోముఖాసనం చేసే విధానం మనం చూడబోతున్నాం. మనం కూర్చున్న తర్వాత మన శరీరం కాళ్ళు పెట్టే భంగిమ గోముఖాన్ని పోలి ఉంటుంది కాబట్టి ఈ ఆసనానికి ఆ పేరు పెట్టారనమాట. కాళ్ళు చాపేసుకుని దండాసనంలో అట్లా చేతులు పెట్టి కూర్చున్న తర్వాత ముందుగా ఎడమ కాలుని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి సీటు కింద భాగానికి వచ్చేటట్లు పక్క భాగానికి వచ్చేటట్లు లాక్కుంటాం. తర్వాత కుడికాలుని కూడా అదే మాదిరిగా మడిచి సీటు పక్కకు వచ్చేటట్లు అట్లా లాక్కుంటాం. చూడండి, ఎడమ మోకాల భాగము కుడి మోకాల భాగము రెండు ఒకదానిపైన ఒకటి అట్లా ఉండటం వల్ల గోవు నోరు తెరిచినట్లుంది కదా. గోవు కింద దవడ కింద పెట్టిన కాలు, పైకి పెట్టిన కాలు మోకాల భాగం చూస్తే గోవు పై దవడ. అందుకని గోముఖంగా కూర్చోవటం.